ఇంట్లోనే సింపుల్గా ఆలూ పరోటా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ గిన్నెలోకి 2 కప్స్ వరకు గోధుమ పిండిని తీసుకోండి. దాంట్లో సాల్ట్, పెరుగు, ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఏం ఉండలేకుండా కలిపేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడిపేసుకొని ఇలా ముద్దలు చేసి పెట్టుకోండి చిన్నగా. అలాగే ఆలూస్ నేను ఫస్టే ఉడికించుకున్నాను. ఒక 4 తీసుకొని వాటిని స్మాష్ చేసుకున్నాను. చాలా మెత్తగా ఉడకనివ్వాలి ఆలూస్. ఇలా చేసేసుకున్నాక దీంట్లోకి కారం, ఉప్పు, మసాలా, చాట్ మసాలా, కసూరి మేతి, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా వీటిని కూడా చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు అప్పాల మిషన్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి ముద్దను పెట్టేసుకొని ఒకసారి ప్రెస్ చేసి ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. దీని మీద ఆలు స్టఫింగ్ని పెట్టేసుకొని ఇలా సైడ్స్కి క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా సైడ్కి అంతా రౌండ్గా చేసేసుకున్నాక ఇలా తిప్పేసుకొని మరొకసారి ప్రెస్ చేసుకుంటే ఆలు పరోటా చాలా బాగా వస్తుంది. చాలా రౌండ్గా కూడా వస్తుంది మీరు చేస్తే. ఇలా చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక దాంట్లో మనం రెడీ చేసుకున్న పరోటాని వేసేసుకోవాలి. వేసేసుకొని నిదానంగా రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. పరోటా కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా రెండు వైపులా నిదానంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కాలనివ్వండి పరోటాని. చూసారు ఎంత చాలా బాగా పొంగుతుందో. అంతే అండి, ఆలు పరోటా అయితే రెడీ అయిపోయింది. టేస్టీగా ఆలు పరోటా రెడీ. పెరుగుతో తినండి, చాలా బాగుంటుంది టేస్ట్.